Praise the Lord. దేవుని నామములో అందరికీ వందనాలండి. నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మరొకసారి వందనాలు తెలుపుతున్నాను. మరి ఇప్పుడు ఈ వీడియోలో నేను మాట్లాడబోతున్న అంశము మరి ఎంతో వివాదాస్పదమైనటువంటి మరి వివాదాస్పదముగా మరి చేయాలని చూస్తున్నటువంటి కొంతమంది బట్టి నేను స్పందించదలుచుకున్నాను. అదేంటంటే షాలేం రాజు గారు మాట్లాడినటువంటి మాటలను, మరి ఆయన చెప్పిన వాక్యాన్ని, మరి దాన్ని బట్టి సమాజంలో మరి ఎన్నో ప్రతిబంధకాలుగా మరి ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో మరి మరి సొంత మరి క్రీస్తు నమ్మిన వారే కొంతమంది సేవకులు మరి ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద చల్లుకునే పరిస్థితుల్లో అయితే మరి నేటి సమాజం చూస్తున్నాము. ఎందుకు మరి ఒకళ్ళ మీద ఒకళ్ళు అన్న మాటనే మరి వేరే వాళ్ళు వక్రీకరించి మరి ఎందుకు చెప్తున్నారు అనేది అయితే మరి నాకు అర్థం కావటం లేదు. మరి ఒకరిని ఒకరు వేరే వాటిల్లో అయితే వేరే మరి కొన్ని కొన్ని సందర్భాల్లోనే ఏముందిలేండి, మళ్ళీ మన అన్యమతస్తుల్లో మరి ఎవరైనా తప్పు చేసినా ఇప్పుడు ఏదైనా పొరపాటున మాట్లాడినా వారిని మరి ఎత్తి చూపటం అనేది మానేస్తారు. లేకపోతే వారిని ఆ విషయం గురించి చెప్పటం సందర్భం పట్టించకుండా వదిలేస్తారు, దాన్ని ప్రస్తావించరు. కానీ ఈ షాలేం రాజు గారు మల్లెపూలు సంబంధించింది మాట్లాడిన వాక్యంలో విషయంలో మల్లెపూలు పెట్టుకున్న స్త్రీలు మరి అనే మా టాపిక్ అయితే మాట్లాడిన దాన్ని బట్టి మరి హైందవ స్త్రీలు మరి హిందూ స్త్రీలని అవమానపరిచారు, మమ్మల్ని మరి కించపరిచేటట్లు మాట్లాడారని మరి ఆయన ఉద్దేశం అలాంటిది కాదండి. ఎందువల్లంటే మరి ఆ భారతదేశంలో అందరం కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే ఉన్నవారే కానీ అందరూ ఎవరిని విడదీసేయాలి ఉద్దేశంతో ఉన్నవారైతే లేరు. అందరిలో క్రిస్టియన్స్ క్రైస్తవ్యం ఉన్నవారు అస్సలు మరి పగవాణ్ణే మరి ప్రేమించమని దేవుడు చెప్పిన సిద్ధాంతాలనే మరి నమ్మిన వాళ్ళుగా ఉన్నటువంటి వారు క్రైస్తవులు. మరి ఆ క్రైస్తవులు మరి వేరే వాళ్ళ మీద బురద చల్లేటువంటి పరిస్థితులు ఉంటాయని నేనైతే అనుకుంటలేదు. కానీ మిగతా వాళ్ళు ఎవరో మనల్ని అనడాల్సిన అవసరం లేకుండా పోయింది. క్రైస్తవ్యంలో క్రైస్తవులను బట్టి మిగతా వాళ్ళు అన్నారు అన్న మాటనే వీళ్ళే మరి పాస్టర్స్ అనేవాళ్ళు కొంతమంది తీసుకుని మరి ఆయన పలానా మనిషిని మరి ఆయన సొంత కల్పిత అని చెప్తున్నాడు, మరి కొంత మరి సొంతమైన కవిత్వాన్ని చెప్తున్నాడు, సొంత కల్పితాలు చెప్తున్నాడని మరి వ్యవహరిస్తూ మరి ఉన్న రాంగ్ వేలో తీసుకెళ్తున్నారు. మరి ఉన్నటువంటి ఉద్దేశాల్ని మార్చేసి మరి గొడవల్ని పెట్టేవారిగా కొంచెం మంది బిహేవ్ చేస్తున్నారు. ఒకవేళ ఆయన ఏమైనా అన్నప్పుడు మీరు మాట్లాడకుండా ఉండి కామ్గా ఉంటే సరిపోతుంది కదా, అది గొడవ సద్దుమణిగిపోతుంది కదా. మరి దానికి మళ్ళీ తీసుకొచ్చి మీరు సొంతంగా మాట్లాడారు, మీరు కల్పితంగా మాట్లాడారు, మరి వాళ్ళని అలా అనాల్సిన అవసరం లేదు. మరి మరి గుడికి వెళ్ళే మరి మందిరానికి చర్చికి వెళ్ళే స్త్రీలు మల్లెపూలు పెట్టుకుంటారా పెట్టుకోరా అంటే మందిరానికి వెళ్ళేవాళ్ళు పూలు పెట్టుకుంటారు. పూలు పెట్టుకోవడం తప్పని కాదు, పూలు పెట్టుకుంటాం తప్పని మరి ఎక్కడ లేదని నేను అనుకుంటున్నాను. అయితే కానీ ఓవర్గా మేకప్ అయ్యేది మాత్రం అది తప్పు అయింది. బైబిల్లో కూడా ఓవర్గా మేకప్ను అవటం అనేది అది హర్షించేది కాదు. కానీ నామమాత్రంగా మరి హర్షించేటువంటిగా ఉంటే మాత్రం, ఆక్షేపించేటట్టుగా లేకుండా ఉంటే మాత్రం మంచిదే. అంటే ఆక్షేపణ అంటే మరి ఓవర్గా మరి చేసినట్లయితే అది చెడ్డదని అందరం అంటాము. కానీ మరి సన్నిధికి వెళ్ళే వాళ్ళు పూలు పెట్టుకోరు, మరి మిగతా వాళ్ళందరూ పూలు పెట్టుకుంటారు, పూలు పెట్టుకున్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళు, పూలు పెట్టుకున్న వాళ్ళందరూ మంచివాళ్ళు అనేది అయితే మరి ఎక్కడ మరి వేషం భాషలు బట్టి మనం ఎవరు ఎలాంటి వాళ్ళు అయితే చెప్పడం అనేది అసాధ్యం. కానీ ఆయన ఉద్దేశం ఏది వాక్యానుసారంగా చెప్పినప్పుడు మరి కొంతమంది మరి వక్రీకరిస్తున్నారు. మరి ముందులో నేను ఈరోజు చూసిందంటే ఏంటంటే జాన్ పాల్ గారు, అయ్యా మీరు జాన్ పాల్ గారు మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను. ఎందువల్లంటే జాన్ పాల్ ఆయన మరి బాగాను బైబిల్ జ్ఞానం కలిగి ఉన్నవారే, మంచి మంచి మరి తెలివైన వాడే. అయినప్పటికీ మరి ఎవరో ప్రవీణ్ పగడాల గారు మరి మద్యం తాగారు, ఆయన తాగారు తాగలేదు అనే విషయంలో కూడా మరి కొంత వివాదాస్పదంగా మాట్లాడిన మరి సందర్భాలు అయితే మరి వీడియోస్లో మేము చూస్తున్నాం. మరి అలాగే మరి షాలేం రాజు గారు దాన్ని మరి ఆయన ఏం మాట్లాడారు అని దాన్ని మరి పక్కన పెట్టి దానికి మాట్లాడకుండా వదిలేస్తే మంచిది కదా. ఎందుకు మరి దాన్ని మళ్ళీ మీరు మాట్లాడారు, మీరు ఎలా చేశారు, మీరు కల్పిత కథలు చెప్పారు, మీరు సొంతం మరి మాటలు కథలు అల్లుతున్నారు అని చెప్పాల్సిన అవసరం ఏముంది? మరి ఆ సందర్భాన్ని ఎత్తి చూపి మీరు చేస్తాం ఎందుకు? ఆయన ఒక చిన్న వీడియోను నేను చెప్పదలుచుకున్నాను, మీకు చూపిస్తాను.
కొనరు, వీళ్ళు బజారు స్త్రీలు కాదు, వీళ్ళు పరిశుద్ధాత్మతో నిండిన వారు అనేటట్టుగా ఆయన ఆ వ్యక్తికి హితోపదేశం చేశాడు అంటూ షాలేంరాజు తన పైత్యాన్ని ఇంకొకరి మీద పెట్టి యూట్యూబ్ లో పెట్టి మొత్తం క్రైస్తవ్యాన్ని తల వంపును గురి చేశాడు. ఇది ఆయన మాట్లాడిన కల్పిత గాథ. ఇప్పుడు దాన్ని ఉద్దేశించి నాకు వచ్చే ప్రశ్నలు ఏంటంటే, షాలేంరాజు గారు మాట్లాడిన మల్లెపూలు బండి విషయం నిజంగా జరిగిందా అని టైటిల్ పెట్టి, జరిగితే నంబర్ 1 ఏ ఊరిలో జరిగింది, నంబర్ 2
అసలు విషయం జరిగిందా జరగలేదా అని అంటే, జరిగితే జరుగుండొచ్చు, జరగకపోతే జరగుండొచ్చు, జరగకపోతే జరగలేదనుకోవచ్చు. అదైతే అది దేవుడు చూసుకుంటాడు కదండి. ఆయన ఒకవేళ తప్పుగా చెప్పాడంటే, ఆయన పోనీ వేరే చెప్తే అందులో ఉన్న మరి చెడుది మన చెడు ఉద్దేశాన్ని కలిగి ఉండి ఆయన మరి వేరే ఉద్దేశాలు ఉంటే దేవుడు చూసుకుంటాడు కదా. దేవుడికి అప్పచెప్పమన్నారు కదా, మీ శత్రువునే ప్రేమించమన్నప్పుడు మరి దీన్ని మీరు పనిగట్టుకుని మీరు చెప్పాల్సిన అవసరం ఏమున్నది? మరి దీన్ని చెప్పడం వల్ల ఏమంటారంటే క్రైస్తవులలో, పాస్టర్స్లో, సేవకులలో ఐక్యత లేదు అనుకుని మరి మిగతా వాళ్ళు రాళ్ళు వేయటానికి అయితే అవకాశం ఉంటుంది కదా. మరి కొంతమంది ఎందుకు మరి ఇలాగా మరి వ్యవహరిస్తున్నారో అర్థం కావటం లేదు. మరి వాళ్ళు వాళ్ళు మరి మరి బాగాను దాన్ని ఏమంటారంటే ఒక సెలబ్రిటీ హోదా, లేకపోతే మరి ఒక లెజెండరీ పర్సన్స్ కింద మరి మరి గుర్తింపబడాలని అనుకుంటున్నారో ఏంటో తెలియటం లేదు. కానీ ఒకవేళ నిజంగా ఆయన ఏదో మాట్లాడారండి, మాట్లాడినప్పుడు మీరు సమర్థిస్తారా లేకపోతే మీరు చేస్తారా, దీన్ని ఇంకా వివాదం చేస్తారా? ఒకవేళ ఎందుకు అలా చెప్పాల్సిన అవసరం అంటారా? ఇది నేను అడుగుతున్నాను. అవసరం లేని దాంట్లోకి ఎందుకండి మరి? ఆయన అయిపోయింది, కొంచెం 4 రోజులు 3 రోజులు జరుగుతుంది మ్యాటర్ అయ్యి, మరి దాన్ని మీరు ఇంకా వదిలేసే దానికి మళ్ళీ ప్రత్యేకించి మళ్ళీ అనటం, మరి వారిని మళ్ళీ కొంచెం తక్కువ చేసి మాట్లాడేవారుగా మరి మాట్లాడడం అవసరం అంటారా? మీరు మీ వీడియోలు నేను చూశాను, మీ వీడియోలు నేను చాలా చూశాను. మీరు బాగా మాట్లాడతారు, బాగా దైవ జ్ఞానం కలిగి ఉన్నారు, బైబిల్ జ్ఞానం కలిగి ఉన్నారు. అలా ఉండటం మంచిదే. దేవుని వాక్యం చాలా మందికి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఏది ఎక్కడ అడిగినా కూడా దానికి సందర్భాన్ని వివరించడం మీ దగ్గర నేను చూసి నేను చాలా మరి ఏమంటారు దాన్ని అంటే ఒక నేర్చుకోవటం అనుకోవచ్చు. ఎందువల్లంటే మనకి తెలియనటువంటి జ్ఞానాన్ని ఎదుటివారిని జ్ఞానవంతుడి దగ్గర నేర్చుకోవటం మంచిదే. కానీ ఆ ఉద్దేశంతో మరి మనం ఉండాలి. కానీ మరి ఒకవేళ మరి దేవుడే మరి తప్పు చేసిన స్త్రీ వచ్చి దేవా మరి కాళ్ళు పట్టుకున్నప్పుడు మరి ఆయన ఏం చేశారు? క్షమించారండి. క్షమించి, అమ్మ వాళ్ళు నిన్ను శిక్ష వేయటానికి వచ్చారు, కానీ నేను నిన్ను ఏమి అనను, నిన్ను శిక్ష వేయను, నేను ఏమి చేయను, ఇక ఈ చేసిన తప్పు మళ్ళీ చేయవద్దు అని దేవుడు మరి అన్నట్లుగా మనం మరి పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం, తెలుసు, అందరికీ తెలుసు. మరి అలాంటిది మీరు ఒక దైవజనుడిని మరి మళ్ళీ మీరు అన్నారు అని చెప్పేసి ఎవరో ఒక 10 ప్రశ్నలు వేశారు. ఆ 10 ప్రశ్నలకి మీరు ఆ బండి చర్చ్ ముందు ఆ బండి పెట్టాడా, బండి పెడితే అతని నెంబర్ ఇవ్వండి, అతను ఆ బండి నెంబర్ ఇవ్వండి, అతని ఫోన్ నెంబర్ ఇవ్వండి, అడ్రస్ ఇవ్వండి, లేకపోతే ఆ పాస్టర్ నెంబర్ ఇవ్వండి, ఇవన్నీ అనటం అంటే మీరు తోటి సేవకుడిని మరి మీరు తక్కువ చేసి చూడాలనే కదా, చెయ్యాలనే కదా మీ ఉద్దేశం. ఏమండి, ఎందుకు ఒకళ్ళనొకళ్ళు మళ్ళీ చేయటం వల్ల ఇప్పటికే ఐక్యత లేదు అనేది బయటికి వెళ్తుంది. మనం ఎక్కడ అవకాశం దొరుకుతారా, దైవ సేవకుల్ని ఎక్కడ క్రిస్టియానిటీ ఎక్కడ తొక్కేద్దామని చెప్పేసి చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద చల్లుకుంటూ ఇలాంటి మరి వాటిల్ని మరి మనం ఎంకరేజ్ చేయటం అంటే ఐక్యత లేకుండా ప్రవర్తించడం వల్ల మరి ఉన్నటువంటి గొర్రెల మందలోకి మరి తోడేళ్ళు గుంపు వచ్చి మరి అందరినీ చెదరగొట్టేటువంటిగా మరి జరుగుతుందని నేనైతే నా అభిప్రాయాన్ని చెప్పదలుచుకున్నాను. మరి అందువల్ల యూట్యూబ్ ద్వారా మీకు ఈ సందేశాన్ని నేను చెప్పాలనే ఉద్దేశంతో నేను వీడియో చేయడం జరిగింది. మరి అందువల్ల అంటే అందరూ ఐక్యంగా ఉండాలని నా ఉద్దేశం. ఒకళ్ళనొకళ్ళు మరి వాక్యాన్ని వివరించండి, చెప్పండి, అంతే తప్పించి మరి ఒకళ్ళు ఏదో అన్నారని చెప్పేసి వద్దు, అది ఉద్దేశం అది కాదు, ఆయన వేరే ఉద్దేశం లోపల ఇంకోటి పెట్టుకుని మరి అంటున్నారు ఆయన, మరి ఆయన ఉద్దేశాల్లో నెగిటివ్ ఏముంది కానీ పాజిటివ్ లేదు అనే ఉద్దేశంతో మాట్లాడితే మరి దాన్ని మనం క్రైస్తవ్యం అనిపించుకుంటుందా అనిపించుకోదా అని నాకు అనుమానంగా ఉంది. ఎందువల్లంటే మరి శత్రువునే ప్రేమించండి అని దేవుడు చెబుతుంటే మనం మరి మన తోటి ఉన్నటువంటి దైవజనుల్ని కూడా మనం తప్పుగా మాట్లాడి, ఒకవేళ తప్పు మాట్లాడితే మీరు ఆయన అప్పుడు లెక్కప్పు చెప్పుకుంటాడని ఉన్నది కదా, మీరు బాగా జ్ఞానవంతులుగా తెలుసు కదా, లెక్కప్పు చెప్పుకుంటాడు ఆయన చెప్పుకుంటాడు. అలాంటి మీకు వదిలేసేయకుండా మీరు అతను కొంతగా చేశారు ఆయన అని చెప్పేసేసి మరి అనటం అయితే నాకైతే మరి అది భావ్యంగాను కరెక్ట్ అనేది అని నాకు అనిపించడం లేదు. ఏదైనప్పటికీ అందరూ కలిసి ఉండాలి, అందరూ కలిసి ఉండి దేవుడిది రాకడ చాలా దగ్గరలోనే ఉందండి. అందరికీ తెలుసు, లేఖనాలు నెరవేరుస్తున్నాయి, లేఖలే నెరవేర్పు జరుగుతున్నదని మనకు చాలా తెలుసు. దానికి కారణం ఇదంతా అయ్యుండొచ్చేమో. అందువల్ల మనందరం కలిసి ఉండాలి, సమిష్టిగా ఉండాలి, దేవుని రాజ్యంలో వారసులుగా మనము ఎత్తబడాలనే ఉద్దేశంతో నేను ఉన్నాను. అందరూ మనందరం మరి దేవుని రాజ్యానికి వారసులుగా ఉండాలని, అటు విశ్వాసాన్ని మరి విశ్వాస మార్గములో మనము నడిపించబడాలని ఆ దేవాది దేవుని మరి కృపా కాపుదల మనకి మనందరికీ మరి మరి దేవుడు అనుగ్రహిస్తాడని ఈ కొద్ది మాటలు మరి మరి మీరు తెలుసుకుని మరి గ్రహిస్తారనే మరి నమ్మకంతో మరి ఒక అభిప్రాయంతో నేను మీ మాటలు మీకు చెప్పదలుచుకున్నాను. అలాగే మరి అందరే కాదండి, మరి ఎవరైనాను ఎంతవరంటే మనం మరి ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ కూడా మనం కలిసిమెలిసి ఉండాల్సిన రోజులు వచ్చినాయి. ఉండాలండి, ఉండాలి, కలిసిమెలిసి ఉండాలనే మరి మరి దేవుడు చెప్తున్నాడు. మరి దేవుడు ఈ చిన్న దాంట్లో మనం ఈ కొద్ది దాంట్లో మనం నమ్మకంగా లేకుండా ఇందులోనే తప్పిపోతే మరి మిగతా వాటిల్లోనూ మరి ఎలాగా ముందుకు వెళ్తామో. అందువల్ల అదే మరి ఇది అపవాది వేయుచున్న బాణాలకి మనం మరి తలొగ్గిపోయి మనం ఒకరికొకళ్ళు మరి మరి విడిపోయి మరి సమాధానం లేకుండా ఉండేవారముగా ఉంటామేమో. అలా కాకుండా దాని మరి అపవాదికి అవకాశం లేకుండా మనం ఐక్యత కలిగి ఉండాలని మనందరిని నేను ప్రార్థిస్తున్నాను, కోరుచున్నాను. దేవాది దేవుడి దీవెనలు మనకి మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.